హాయ్ అండి. చాలా రోజుల నుంచి అసలు లాంగ్ వీడియోస్ కానీ షార్ట్ వీడియోస్ కానీ చా పెట్టడం లేదు. చాలామంది హెయిర్ టిప్స్ కూడా చెప్పడం లేదేమిటి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. వాట్సాప్లో మెసేజ్ చేసే వారందరికీ నేనైతే ఇదే చెప్తున్నానండి. హెయిర్ టిప్స్ అనేది నేను పెద్దగా పాటించను. హెయిర్ ప్యాక్, హెయిర్ టిప్స్ అవన్నీ మీకు ఏదైతే షేర్ చేశానో అది మాత్రమే నేను ఫాలో అవుతాను. మిమ్మల్ని కూడా ఫాలో అవ్వమని చెప్తాను. హెయిర్ నిజంగా గ్రోత్ ఉంటుందా, మీ ఆయిల్ వల్ల రిజల్ట్ ఉంటుందంటే నిజంగా ఉంటుందండి. ఒక డబ్బా వాడి మానేసే వాళ్ళకైతే ఎలాంటి రిజల్ట్ అనేది ఉండదు, కంటిన్యూగా వాడాలి. నేను వచ్చేసి పూలైతే ఇలా పెట్టుకుంటాను నా స్టైల్లో. మీకు ఎలా ఇష్టం అనేది చెప్పండి. అంటే మీకు నచ్చినట్టు నేను పెట్టుకుంటాను కాదు, నాకు నచ్చినట్టు మీరు పెట్టుకోవాలని కాదు. ఇలా పెట్టుకుంటే ఏంటంటే అటు ఒకటి ఇటు ఒకటి వేసుకోవచ్చు అనమాట. లైన్ మధ్యలో అయితే ఆ రెండు లైన్లు జడ మీద కరెక్ట్గా ఉంటావని చెప్పేసి అలా పెట్టుకుంటాను. శారీ వచ్చేసి <clears throat> మీషోలో తీసుకున్నాను, బాగుంది కదా. బ్లౌజ్ కూడా దాని మీద బాగా సెట్ అయింది, అది కూడా మీషోలోనే తీసుకున్నాను, ప్రమోషన్ అయితే కాదు. ఓకే అండి, ఎవరికైనా ఆయిల్ కావాలి అనుకుంటే కనుక వాట్సాప్లో హాయ్ అని పెట్టండి, లింక్ షేర్ చేస్తాను, పూర్తి సమాచారం ఉంటుంది. ఒకవేళ మీరే డైరెక్ట్గా వచ్చి తీసుకోవాలనుకున్నా కూడా నా అడ్రస్ కూడా షేర్ చేస్తాను. ఓకేనండి, తప్పుగా అనుకోవద్దు. వీడియో నచ్చితే కనుక లైక్ కొట్టండి, మర్చిపోద్దండి. బాయ్ అండి.